సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ డియర్ మీనా, రచన యద్దనపూడి సులోచనారాణి. ఈ కథ మార్చి ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఉదయం ఉగాది సంచికలో ప్రచురితమైనది. కథ వినండి. డియర్ మీనా, అణుబాంబులతో అనుక్షణం చిత్రవద, దిగజారిపోతున్న నైతిక విలువల కోసం ఓ వ్యక్తి వ్యథ ఈ కథ. డియర్ మీనా, నేను నీ ఉత్తరాలకి జవాబు వ్రాయలేదని నీకు కోపం వచ్చిందా? నెలకి రెండుసార్లు తప్పకుండా నీ దగ్గర నుంచి ఉత్తరాలు వచ్చేవి. అవి రాలేదని, రావటం ఆగిపోయానని నేను గుర్తించి పాత ఉత్తరం డేట్ చూసేసరికి నువ్వు నాకు ఉత్తరం రాసి సరిగ్గా రెండు నెలల తొమ్మిది రోజులు అయిందని అర్థం అయ్యింది. ఏమైంది మీనాకి అనుకుని ఫోన్ ట్రై చేశాను. నువ్వు ఇంట్లో లేవు, శిరీష ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళావని మీ వారు చెప్పారు. నువ్వు పిల్లలు కులాసాగానే ఉన్నారని అన్నారు. నేను ఒక్క ఉత్తరానికైనా జవాబు వ్రాయటం లేదని అలకగా ఉన్నావని రాజారావు గారు అన్నారు. కనీసం నీవెలా ఉన్నావో కూడా కనుక్కునే ధ్యాస కూడా లేకుండా పోయిందని ఫీల్ అయ్యానని అన్నారు. ఏమిటి మీనా, నువ్వు కూడా మామూలు వాళ్ళలా మాట్లాడితే నేనేమనుకోవాలి చెప్పు? నువ్వు నాకెప్పుడూ గుర్తుంటావు. మీ ఆఫీస్లో వాటి బిల్ మీద నిరోషాతో కలిసి ఉన్న నీ ఫోటో రోజుకు ఎన్నిసార్లు చూస్తానో నీకు చెప్పే ఉంటాను. ఏం చెయ్యను మీను, ఈ ప్రపంచంలో మనిషికి టైం కరువు విపరీతంగా కనిపిస్తుంది. ఎవరిని చూసి నా హడావుడి పరుగు? మీరు అంతే. ఎన్నోసార్లు అనుకుంటాను, జీవితం ఇలా ఉరుకు పరుగులతో హడావిడిగా ఉండకూడదు, నిదానంగా మనం జీవితం జీవిస్తున్నాం అనే అనుభవం దక్కేటంత విశ్రాంతిగా ఉండాలని. కుండెడు మజ్జిగ చిలికితే గోరుముద్దంత వెన్న వచ్చినట్లు వంద సంవత్సరాలు బ్రతికితే ఆ జీవితంలో ఎక్కడో ఎప్పుడో ఏ కాస్తో మనశ్శాంతి దొరుకుతుంది. ఈ ప్రపంచంలో ఏ ఒక్క మనిషిలో నాకు స్థిమితం కనిపించటం లేదు.
కువైట్ రాజుగారికి తన కువైట్ తిరిగి ఎప్పుడు పొందుదామా అన్నంత ఆందోళన ఉన్నట్లే నాకు రేపు పని మనిషి వస్తుందా, పంపులో నీళ్లు వస్తాయా, నేను సమయానికి ఆఫీసుకు వెళ్ళగలనా అని నాకు కూడా అంత ఆందోళనగా ఉంటుంది. ఆందోళనకి కారణం రాజ్యం అయినా పని మనిషి అయినా శరీరంలో జరిగే ప్రక్రియ ఒకటే. ఆదుర్దా ఫలితం బ్లడ్ ప్రెషర్ లేక డయాబెటిస్ అని గుర్తుకు వచ్చి ఆందోళన పడుతున్నావే, ఆ వ్యాధులు వస్తాయేమోనని మరీ ఆందోళన. ఇలా ఉంది జీవితం. మా కొడుకు దీపు నా దగ్గరే పెరుగుతున్నాడని నీకు తెలుసుగా. పిల్లలు లేని నేను వాడిని దగ్గరకు తీసుకుంటే మాతృత్వ మధురిమలు బజార్లో పాల డబ్బా కొన్నంత తేలికగా అందిపుచ్చుకోవచ్చునని ఆశపడ్డాను. వాడిని తీసుకువచ్చిన తర్వాత ఇంట్లో సందడి బాగానే ఉంది. కానీ ఆ సందడి నేను ఊహించిన దానికంటే మితిమీరిపోయి నా ఆఫీస్ ఫైల్స్ ఇంటికి తెచ్చినప్పుడు చూసే వ్యవధి లేకుండా పోయింది. వాడికి అన్నీ ఇచ్చాను. వాడి గది ప్రత్యేకం, బొమ్మలు ప్రత్యేకం, వాడి తిండి ప్రత్యేకం. బాగా డబ్బులు ఖర్చు చేసి వాడికి ఏ తల్లి ఇవ్వని ప్రత్యేక ప్రపంచం ఇచ్చానని గర్వపడ్డాను. కానీ నా గర్వం తొందరలోనే ఆవిరైపోయింది. వాడితో నేను వేగలేను అనిపించింది. వాడికి సవాలక్ష సందేహాలు. టీవీలో గల్ఫ్ యుద్ధం చూసి భారతం సీరియల్ మళ్ళీ వస్తుందా అంటాడు. కాదని ఇది నిజం యుద్ధం అని చెప్పాను. నిజం యుద్ధం అంటే అన్నాడు. దేశాల మధ్య పోట్లాట అన్నాను. దేశాలు ఎందుకు పోట్లాడుకుంటాయి అన్నాడు. ఏవో చిరాకులు. వీడికి వివరంగా చెబుతూ కూర్చుంటే నా ఆఫీస్ రిపోర్టు ఈ రాత్రి రాయలేను. చిరాకులు అంటే చెప్పే వరకు వదలడు. ఏవో సమస్యలు అన్నాను. సమస్యలు అంటే? నేను దిక్కులు చూశాను. వెళ్ళు, నువ్వు పోయి పడుకో అన్నాను. చెప్పు పెద్దమ్మా, చేయి పట్టుకుని బ్రతిమాలాడాడు. ఆ క్షణంలో వాడిని చూస్తే జాలేసింది. పసి హృదయం, ఈ లోకం గురించి తెలుసుకోవాలని ఆరాటం. వాడిని ఎత్తుకుని ఒడిలో కూర్చోపెట్టుకున్నాను. వాడికి అర్థమయ్యేటట్లు చెప్పాలి మరి. చూడు, పెద్ద మామయ్య చిన్న మామయ్య ఊళ్ళో పొలం కోసం పోట్లాడుకోలేదు, ఇది కూడా అంతే. వాళ్ళకి పొలాలున్నాయా? అవును, అవి చమురు పొలాలు. ఇంతలో టీవీలో గల్ఫ్ యుద్ధం వార్తల్లో బుష్ గారు ప్రసంగించటం వచ్చింది. ఈయనకు కళ్ళజోడు ఉందిగా, ఈయన పెద్ద మామయ్య చప్పట్లు కొడుతూ అన్నాడు.
తల ఊపాను. తర్వాత సద్దాం గారు కనిపించారు. ఈయనకి మీసాలున్నాయి, చిన్న మామయ్య అన్నాడు. తలూపాను. అలాగా, మరి పోట్లాడుకుంటూ దీపావళి పండగ చేసుకుంటారు ఎందుకు? పండగేమిటి? అదిగో మతాబులు ఎలా వెలుగుతున్నాయో అన్నాడు. వీడికి చెప్పలేక ఊరుకున్నాను. ఆ రోజు నుంచి వాడు టీవీలో బుష్ గారు కనిపించగానే పెద్దమ్మా, పెద్దమామయ్య వచ్చాడు, రారా అంటూ కేక పెట్టాడు. ఇదేమిటి, ఉత్తరం పత్రం లేకుండా ఊరి నుంచి పెద్దన్నయ్య ఊడిపడ్డాడు అంటూ పొంగుతున్న పాలగిన్నె వదిలి పరిగెత్తు. మామయ్య ఏడిరా అన్నాను. వెళ్ళిపోయాడు అన్నాడు. నేను ఒక్కటి వేశాను. వెధవా, అబద్ధాలు ఆడతావా అన్నాను. వాడు ఏడుపు లంకించుకున్నాడు. అదిగో మళ్ళీ వచ్చాడు అంటూ వేలు పెట్టి టీవీ చూపించాడు. బుష్ గారు ప్రసంగిస్తున్నారు. నేను నిట్టూర్చాను. వీడి కేకల మూలంగా పాలు పొంగి బొగ్గు అయినాయి కదా. వంటింట్లోకి వెళ్ళాను. పెద్దమ్మా, చిన్నమామయ్య వచ్చాడు మళ్ళీ ఉత్సాహంగా కేక పెట్టాడు. వస్తున్నాడా అన్నాను. సద్దాం గారు టీవీలో అంతర్ధానం అయిన తర్వాత దీపు నా మెడ చుట్టూ చేయి వేసి, పెద్దమామయ్య కంటే చిన్నమామయ్యే బాగున్నాడు, ఎంచక్క మీసాలు నాకిష్టం అన్నాడు. యుద్ధం అంటే ఏమిటి పెద్దమ్మా, అందరూ అదే అంటున్నారు అన్నాడు. యుద్ధం అంటే ఏం లేదు, ఇద్దరి మనుష్యుల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి అరుచుకుంటారే అది అన్నాను. ఓహో అదా, తెలిసింది. నువ్వు కనకమ్మ పొద్దుట గిన్నెలు సరిగ్గా కడగలేదని అరుచుకున్నారే, అట్లానా? అవును అన్నాను. నిజంగానే పని మనిషి కనకమ్మతో ఈరోజు లేస్తూనే యుద్ధం చేశాను. రెండు కొత్త గిన్నెలు పోయినాయి, కనిపించటం లేదు కనకమ్మ అన్నాను. అంతే, నా మీద దొంగతనం అంటకడతావా, చచ్చినా నీ గుమ్మం ఎక్కను అని వెళ్ళిపోయింది. ముందు అరిచాను, తర్వాత బ్రతిమలాడాను. అది రాలేదు. రాణిగార్లా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఈ రోజుల్లో యజమానులు నౌకర్లు అంటే అర్థం మారిపోయింది. మీ మా ఉపాధ్యాయులు, విద్యార్థులు, యజమానులు, నౌకర్లు, తల్లిదండ్రులు, పిల్లలు, వీటికి వేరే అర్థం రాసుకోవాల్సిన రోజులు వచ్చాయి. మర్నాడు దీపు నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి మంచం కింద దాక్కుని కూర్చున్నాడు. ఏమిటి అన్నాను. వీడికి ఇంత బలం ఎందుకు వచ్చింది అని ఆశ్చర్యపోతూ. నువ్వు కూడా రా, దాక్కో, బాంబులు పడతాయి మన మీద అన్నాడు. ఎవరు చెప్పారు అన్నాను. వాడు గొంతు తగ్గించి రహస్యంగా, రమణ చెప్పాడు స్కూల్లో. నీకు యుద్ధం అంటే అప్పుడు ఏం తెలియదు పెద్దమ్మా. యుద్ధం అంటే పెద్ద పెద్ద బాంబులు వేస్తారు. అది ఎన్ని మైళ్ళ దూరం అయినా వచ్చి పడిపోతుంది. జనం చచ్చిపోతారు. ఆ యుద్ధం ఎదుర్కోవాలి అంటే మనమంతా తుపాకులు పుచ్చుకోవాలి. ఇదిగో నా దగ్గర తుపాకీ, నేను నా ఉంగరం ఇచ్చి బ్రతిమలాడితే రమణ ఇచ్చాడు. మీ పెద్దమ్మకి ఏం తెలియదు, అందుకే అలా చెప్పింది. యుద్ధం అంటే బాంబులతో చంపటం. మనం ఈ మంచం క్రింద పడుకుని ఎవరైనా వస్తే తుపాకీలతో పేల్చేద్దాం. చాలించు నీ గొడవ అన్నాను. నేను వాడికి నచ్చ చెప్పాను. పసి మనసు భయపడకూడదని అనుకుంటే స్కూల్లో ఇలా తెలుసుకువచ్చాడు. వాడు నా మాట నమ్మటం లేదు, నన్ను రక్షిస్తానంటున్నాడు. ఇంతలో ప్లేన్ వెళ్తున్న శబ్దం వచ్చింది. దీపు ఒక్క ఉదుటన నా మెడ కౌగులించుకున్నాడు. బాంబులు వస్తున్నాయి అంటూ ఏడుస్తూ వణికిపోతున్నాడు. పిల్లి చూపులు చూస్తున్నాడు. వాడిని మంచినీళ్లు తాగించి సముదాయించేసరికి నా తల ప్రాణం తోకకి వచ్చింది. నిద్రలో కూడా కలవరించాడు. యుద్ధం అంటే ఏమిటో, ఎందుకు చేస్తున్నారో వాడికి చెప్పినా అర్థం కాని వయసు. దీపుకి జ్వరం వచ్చింది. చెల్లెలు మధుమతి వచ్చింది. మా ఇంటామ నేను పిల్లాడిని సరిగ్గా చూడటం లేదని ఫిర్యాదు చేసింది. అయినా కన్నతల్లికి కడుపు తీపి తెలుస్తుంది కానీ అంటూ నా ఎదుటే చెల్లెలిపై విమర్శలు చేసింది మా శారద. అక్క, పిల్లలు లేరు అని తప్పిస్తున్నావని దీపుని పంపాము, అంతేగాని మాకు బరువై కాదు అంటూ దీపుని తీసుకువెళ్ళింది. ఆ విధంగా నేను మళ్ళీ ఇంకో యుద్ధంలో ఓడిపోయాను. పిల్లలు పెళ్ళి అయిన వెంటనే పుడితే ఉద్యోగానికి ప్రమోషన్ల కోసము చదవాల్సిన చదువులు కష్టం అవుతాయని ఫ్యామిలీ ప్లానింగ్ అబ్జర్వ్ చేశారు. తర్వాత పిల్లలు ఎందుకో కలగలేదు. ఈ లోపల ఆయన యాక్సిడెంట్లో పోయారు. ఆ విధంగా నా ప్లాన్ నన్ను పిల్లలు లేని తల్లిగా మిగిల్చింది. మన జీవితంలో ఎన్నెన్నో ప్లాన్లు వేస్తుంటాము, కానీ మనం నడవాల్సిన జీవితానికి ఆ దేవుడు ఎప్పుడో ప్లాన్ వేసేసి ఉంచాడని, మనం నిమిత్త మాత్రులం అని మనం గుర్తు చేసుకుంటే ఈ యుద్ధాలు ఉండవు. మనసంతా అవిరామ విశ్రాంతి. ఇది ఎందుకు వ్రాసానంటే, ఈ దేశాల మధ్య యుద్ధం గురించి అందరం ఇంత చర్చించుకుంటుంటే కమ్యూనికేషన్ పుణ్యమా అని ప్రపంచం అంతా వసుదైక కుటుంబం అయిపోయినట్లే అనిపిస్తోంది. ఇదివరకు కుటుంబంలో గొడవ జరిగితే తప్ప వ్యక్తికి అశాంతి ఉండేది కాదు.
ఇప్పుడు వీధిలో గొడవ జరిగినా మనకే అలజడి, ఊరిలో జరిగితే ఇంకా భయం, ఏ కర్ఫ్యూలు వస్తాయో అని. ఎక్కడో ఏదో దేశంలో జరిగినా మనకే ఆందోళన. ఎందుకంటే దాని ప్రభావం ఏదో విధంగా మన అందరి మీద ఉంటోంది. మనిషి ఎలా ఏకాకిగా ఉండాలని ఎంత తపిస్తున్నాడో ప్రపంచం అంతకి వెయ్యి రెట్లు అతన్ని చుట్టుకుపోతుంది. ప్రపంచం గిరగిరా తిరుగుతుంటే మనము తిరుగుతున్నాము. ఆ వేగంలో కొత్త సుఖాలు కొన్ని వచ్చి పడినా పాత విలువలు కొన్ని పోగొట్టుకుంటున్నాము. ఉదాహరణకి నీకు ఉత్తరం రాయటం లాంటి అపురూపమైన అనుభవం. నేను నీ జీవన వేగంలో దాన్ని అశ్రద్ధ చేస్తున్నాను. ఎక్కడ అర్థం అవుతుంది మీను లాంటి మంచి స్నేహితురాలను దూరం చేసుకున్నానని? అప్పుడు నన్ను ఎవరు ఓదారుస్తారు? అప్పుడు మళ్ళీ వ్యర్థమైన వేదాంతం నెమరు వేసుకుంటాను, భగవంతుడు అంతా నిర్ణయం చేసే పంపాడేమోనని. నిజమే, నేను అప్పుడు నాకు నేనే ఒక పనికి మాలిన వ్యక్తిలా ఉంటానేమో. శూన్యం ఆవరించుకున్న ఈ ప్రపంచంలో బ్రతకటానికి ఎలాంటి ఆనందపు ఆసరా లేనట్లుగా కనిపిస్తుందేమో. మీనా, జీవితంలో విలువలకి ఆనందానికి లంగర్ కుదరదని జీవన పత్రం తెలిసి నిస్సహాయులుగా నిస్తేజంగా చూస్తున్న వాళ్ళు నాలాంటి ఎంతమందో. ఈ మౌన యుద్ధం ఎవరికీ వినపడదు, కనపడదు. ఉంటాను మీనా. నిరోషకి శృతికి నా ఆశీస్సులు, రాజారావు గారికి నా నమస్కారాలు. ఎప్పుడో చెప్పకుండా నీ ముంగుట వాలిపోతాను. నేను సేద తీరటానికి నాకున్న ఒకే ఒక వయాశిశువు నువ్వే కదా. మీ ప్రియమైన రాజీ. డియర్ మీనా, యద్దనపూడి సులోచనారాణి కథ విన్నారు కదా. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరొక విభిన్నమైన కథతో మళ్ళీ రేపే వచ్చేస్తాను. ఈ కథపై మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. యద్దనపూడి సులోచనారాణి గారి శైలి బహుసున్నితం. ఎన్ని విషయాలను ఒక ఉత్తరంలో పొందుపరిచారో కదా. కథ అయితే నాకు బాగా నచ్చింది. అందుకే విభిన్నమైన కథగా మీకు చదివి వినిపిస్తున్నాను. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.